హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. మీరు చూస్తున్నవి లెనిన్ కాటన్ శారీస్ అన్నమాట. ఈ కాటన్ శారీస్ స్పెషల్ ఏంటంటే లెనిన్ కాటన్పై ప్రింటెడ్ వచ్చిందన్నమాట. డిజిటల్ ప్రింటెడ్ లెనిన్ కాటన్ saris. దీని గురించి చెప్పాలనే సుజాత మేడం గారు మనకు చెప్తారు.
అండి, నేను సుజాత.
పదండి.
ఎప్పట్లానే మన కోసం ఒకటి కొత్త వెరైటీ తీసుకొచ్చాను. మంచి వెరైటీ, అందరికీ ఉపయోగపడే వెరైటీ తీసుకొచ్చాను. ఇది లెనిన్ కాటన్ చీరలు. లెనిన్ కాటన్ అనగానే అందరు ఏంటంటే ఒకసారి రెండు సార్లు కట్టుకోగానే ముడతలు వచ్చేస్తున్నాయి, కుర్చీలు వచ్చేసి అంతా ఇట్లా పట్టీలు పట్టీలుగా వచ్చేస్తుంది, వాష్ చేస్తే కూడా ఖరాబ్ అవుతుంది అని కంప్లైంట్ ఇచ్చేస్తారు. కానీ ఇది మనదేంటంటే original linen cotton by linen cotton, అంటే వార్పు వెప్టు కూడా సేమ్ దారంతో నేయించేసాము. డిజిటల్ ప్రింట్స్ కూడా మనమే ఓన్గా చేయించాము. చాలా బాగున్నాయి. దీంట్లో ఏంటంటే మనకి 100 చీరల వరకు వేరియేషన్స్, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కావాలన్నా చేసిస్తాను. లేదంటే మాకు 100 మంది ఒకేసారి కట్టుకోవాలి, 10 మంది ఒకేసారి కట్టుకోవాలి, సేమ్ కలర్ కావాలన్నా కూడా నేను చేయించి ఇచ్చేస్తాను. ఇదేంటంటే మనకు డైరెక్ట్ ఫ్యాక్టరీ మనమే చేయిస్తామన్నమాట. ఫ్యాక్టరీలో అంటే ఫ్యాక్టరీ నా దగ్గర లేదు, కాకపోతే బయట ఫ్యాక్టరీలో నేను డైరెక్ట్గా చేయిస్తాను. ఇంకా ఇదేంటంటే మధ్యన ఎవరు మీడియేటర్స్ లేవు మనకి. ఇక్కడ మీరు బయట షోరూంలో ఎక్కడ తీసుకున్నా కానీ నేను ఇచ్చే రేటు కంపల్సరీ డబల్ ఉంటుంది. మీకు కావాలంటే నేను వీడియోలో చూపించలేను, కానీ మీకు పర్సనల్గా ఫోటో స్క్రీన్ షాట్, వాళ్ళు ఎవరెవరు ఏ వెబ్సైట్ వాళ్ళు ఎంత అమ్ముతున్నారో మీకు స్క్రీన్ షాట్ పెట్టమంటే పెడతాను. ఈ వెరైటీలోకి వచ్చేస్తే ఏంటంటే మనకు కాటన్, ఇదేంటంటే ఆఫీస్ వేర్కి ఎక్సలెంట్ ఉంటుంది. ఆఫీస్ వేర్ కంటే మనకు మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు ముడత రావటం కానీ, లేవటం కానీ, లేదంటే మళ్ళీ నెక్స్ట్ మనం వాడుకోవటానికి కూడా వాష్ చేసుకొని ఐరన్ చేసుకుంటే మనం ఫస్ట్ సారి తీస్తే శారీ ఎంత కంఫర్ట్ ఉంటుందో రెండోసారి కూడా, అంటే కాటన్ చీరలు కట్టుకొని ప్రతిసారి స్టార్ చేసుకోవటము, దానికి ఐరన్ ఇవ్వటము, లేదంటే పాలిషింగ్ ఇవ్వటము, అవన్నీ ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది అనమాట. ఇది అట్లా లేకుండా మనం మామూలుగా వాష్ చేసుకొని ఐరన్ చేసేస్తే చాలా మళ్ళీ కొత్త లుక్ వచ్చేస్తుంది అనమాట. అంటే చాలా మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. దారం కూడా చెప్పాను కదా, లెనిన్ కాటన్ మీద లెనిన్ కాటన్ నేసాం. మనకు బయట ఫ్యాన్సీ సిల్క్లో నేసిన శారీస్ అయితే మాత్రం నేను ఒక్క నిమిషం, మనకు ఫ్యాన్సీ సిల్క్లో వచ్చే శారీస్ ఏంటంటే ఇది కాటన్ లానే చెప్తారు. బట్ ఏంటంటే దీనికి వార్ప్ అంతా వచ్చేసి కొంచెం జూమ్ చేయండి అన్న. ఇది మనకు వార్ప్ అంతా ఇట్లా లెనిన్ కాకుండా ఇట్లా నైలాన్తో నేస్తారు. ఇదేంటంటే సూది మొనకంటే చాలా షార్ప్ ఉంటుంది. ఇలాంటి వాటితో మనం బ్లౌజులు అలాంటివి ఏమైనా కుట్టించుకొని వాడితే ఏంటంటే చాలా ఇరిటేటింగ్గా మనకు స్కిన్ కూడా ర్యాషెస్ వస్తాయి అనమాట. ఇగో ఇది చూసారా, ఇది నైలాన్ అనమాట. చాలా చాలా షార్ప్ ఉంటుంది. ఇది సన్నగా ఉంటే గుచ్చుకుంటుంది అనమాట. ఇది ఇట్లా కాకుండా మనం మొత్తము వార్పు అండ్ వెఫ్ట్ మొత్తం లెనిన్ కాటన్ తోటే చేంజ్ చేసామన్నమాట. ఇది ఎంత కంఫర్ట్ ఉంటుందంటే కాటన్ అంత కంఫర్ట్ ఉంటుంది, మెయింటెనెన్స్ మాత్రం జీరో, అంత బాగుంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి కలర్స్ చూడండి.
ఇవన్నీ నేను వీడియోలో కూడా అన్నీ చూపించలేకపోతున్నాను. మీకు కావాలంటే ఒకసారి స్క్రీన్ మీద కూడా నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, లేదంటే నా నెంబర్ ఒకసారి చెప్తాను. 9441993539 నా నెంబరు. ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను ప్రతి ఒక్కటి కలర్లు అండ్ వాటి మోడల్స్, వాటి డిస్క్రిప్షన్, వాటి రేటు అన్నీ మీకు షేర్ చేస్తాను. ఏంటంటే వీడియోలో కూడా ఇప్పుడు 100 ఉంటే 100 చీరల లెంత్ అంటే చాలా పెద్దగా అయిపోతుంది వీడియో, చూడ్డానికి కూడా అందరూ ఇంట్రెస్ట్ చూపించరు. మనకు బ్లౌజులు కూడా దీంట్లో ఏంటంటే మనకు బార్డర్ దాదాపుగా బార్డర్ ఏం కలర్ ఉందో అదే కలర్తో బ్లౌజ్ వచ్చేసింది. ఒక్కసారి కొంచెం జూమ్ చేసేయండి. బార్డర్ కలర్తో మనకు మంచి ఫ్లోరల్ డిజైన్స్, చిన్న చిన్న మోటివ్స్ లాగా వచ్చేసింది. మనకు పళ్ళు కూడా మంచి డిజైన్తో వచ్చేసింది. కలర్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. కంఫర్ట్ కూడా చాలా బాగుంది. ఈరోజు నేను అదే చీర వేసుకున్నాను. మీరు చూస్తే కూడా అర్థమైపోతుంది. మీరు ఎలా ఫోల్డ్ చేసినా కానీ మడత రావట్లేదు. అండ్ అట్లా అని ఇట్లా కొంతమంది ఏంటంటే లావుగా ఉన్న వాళ్ళు కట్టుకోవడానికి అబ్బాయి ఇది లేస్తుందేమో పైకి, ఇట్లా నేను ఇంకా లావుగా కనబడతానేమో అనే ఫీలింగ్ ఉంటుంది. ఆఫీస్ వేర్కి అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే పెళ్ళిళ్ళలో కూడా మీరు ఎవరికన్నా అదే గిఫ్ట్ లాగా ఇవ్వటానికి, డొనేట్ అని కాదు కానీ గిఫ్ట్ లాగా ఇవ్వటానికి కూడా మంచి రీజనబుల్ రేట్లో వచ్చేస్తాయి. మంచి కలర్స్ ఎవరు పక్కన పెట్టేయరు కూడా అనమాట. మీరంటే మీరు పెట్టే డబ్బులకి సద్వినియోగం చేసుకోవచ్చు అన్నట్టు. చాలా మంచి మంచి కలర్స్. ఇది యాష్లో ఏంటంటే టోటల్ ఇవి ఈ ఇంతకుముందు చూపించిన వెరైటీలు ఏంటంటే చిన్న జరీ బార్డర్ వచ్చేసింది. బట్ జరీ బార్డర్ లేకుండా కూడా వెరైటీస్ ఉన్నాయి మనకు. టోటల్ జరీ అనే పోగే ఉండదు మొత్తానికి. చాలా కంఫర్ట్స్ ఉంటాయి. మీకు కలర్స్ కోసం అయితే ఒకసారి నా నెంబర్ మళ్ళీ చెప్తున్నాను, 9441993539 నా నెంబరు. ఇంకొకటి ఏంటంటే ఈ వీడియోలు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే మాత్రం సార్ ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే దాదాపుగా సారు ఎన్ని వీడియోలు పెట్టినా మీకు డైరెక్ట్గా వచ్చేస్తాయి. చాలా మంచి సపోర్ట్ ఇచ్చేస్తున్నారు సార్ కూడా ధన్యవాదాలు. నమస్తే అండి.